క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, మీ అందరికీ ప్రభువు పేరట సమాధానము, దైవ దీవెనలు కలుగునుగాక. మనసారా దీవిస్తున్నాను. ఈరోజు మరొక మర్మయుక్తమైన సందేశాన్ని మీతో కలిసి నేను వింటాను, మీరు వింటారు. పరిశుద్ధాత్మదేవుడు మనకు బోధిస్తాడు. రండి, ప్రార్థనతో ప్రభు పాదాలు పట్టుకుందాం. మహాపరిశుద్ధుడు మా కన్న తండ్రి, కృతజ్ఞతలు. నీ బిడ్డలతో నీ సర్వసత్యాన్ని బోధించుకొని ధన్యులమవడానికి మీరిచ్చిన ఈ సదవకాశంపై వందనాలు. మాతో రండి, మమ్మల్ని దర్శించండి, బలపరచండి. అయ్యా, మనోనేత్రాలు తెరిచిన బిడ్డల అనేకులు వాక్యము చేత నిన్ను హత్తుకొనున్నట్లుగా చేయండి. సత్యమును బట్టి నిజముగా నిన్ను హత్తుకొనున్నట్లు చేయండి. యేసు పేరిట వేడుతున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు నా కుటుంబ ప్రజలారా, ఇప్పటివరకు మీరు మర్మయుక్తమైన సందేశాలు వింటూ వస్తున్నారు. ఆ పరంపరలో మరొక మర్మయుక్తమైన సందేశం. మన జీవితాలలో మనం సత్యాన్ని తెలుసుకోకపోతే దేవుని నిజంగా ఆశ్రయించలేం, మన వల్ల కాదు. యెషయా గ్రంథము 10వ అధ్యాయం 20వ వచనాన్ని మీరు చూడగలిగితే అక్కడ రాయబడుతుంది, సత్యమును బట్టి ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించెదరు. సత్యాన్ని బట్టి మాత్రమే మనం నిజముగా దేవుణ్ణి ఆశ్రయించగలుగుతామంట. కాబట్టి సర్వసత్యం ఏంటో తెలుసుకొని అప్పుడు మనం నిజముగా దేవుని చేరుకోగలుగుతాం, దేవుని ఆలోచన చేరుకోగలుగుతాం. ఈరోజు అంశం, ఈ తరంలో యెషయా ప్రవక్త రాకపోతే సేవకులకు ప్రమాదం అనే ఈ అంశం ద్వారా మనం దేవుని సన్నిధిని ధ్యానిద్దాం. ఈ దినపు అంశాన్ని కొంచెం మనసున పెట్టండి. ఈ తరములో యెషయా ప్రవక్త రాకపోతే సేవకులకు ప్రమాదం అనే అంశం. చాలా వరకు ఈ అంశం వినగానే చాలా వరకు విడ్డూరంగా, విచిత్రంగా అనిపించవచ్చు. ఈరోజు సత్యాన్ని తెలుసుకోండి. సత్యమును బట్టి నిజముగా దేవుణ్ణి ఆశ్రయించగలం, లేదంటే లేదు. అసలు ఈ టాపిక్ ఏంటంటే కిరణ్ పాల్ గారు, దాన్ని మీరు ఎందుకు ఎన్నుకోవాల్సి వచ్చింది అంటే, నేను ఎన్నుకోలేదు, పరిశుద్ధాత్మదేవుడు ఒత్తిడి చేసి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాడు. చాలామందికి ఈ తరంలో ఏదైనా కొత్త విషయం ప్రకటిస్తే, ఏదైనా కొత్త విషయం తెలియజేస్తే చాలామందికి ఒక రకమైన ఫీలింగ్ ఏంటంటే ఇది నిజం కాకపోవచ్చు, ఎందుకంటే నాకు తెలియని ఏ కొత్తది నిజం కావడానికి వీలు లేదనే మైండ్ వచ్చేసింది. ఇంత అజ్ఞానపు ఆలోచన ఎందుకు వచ్చింది సంఘంలో నాకు అర్థం కాలేదు.
చాలామంది మనం అనుకుంటాం, నాకు బైబిల్ అంతా తెలుసు, ఎన్నోసార్లు చదివేశాను, నాకు తెలియదంటూ ఏది లేదు. ఇలాంటి అజ్ఞానపు ఆలోచనలతో ఉన్నవారిని గద్దించడానికి పరిశుద్ధాత్మదేవుడు మరొక మర్మాన్ని ముందు పెడుతున్నాడు. ఈ తరములో యెషయా ప్రవక్త రాకపోతే సేవకులమైన మా అందరికీ ప్రమాదమే, విశ్వాస సమూహమా నీకు ప్రమాదమే. ఈ సత్యాన్ని తెలియజేయడానికి నేను ఏమాత్రం భయపడట్లేదు, వెనకంజ చేయట్లేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మదేవుడు చెప్పదలుచుకున్న సందేశం ఇది. రండి, మీకు అసలు విషయాన్ని తెలియజేస్తాను. ఎందుకని యెషయా ప్రవక్త మళ్ళీ రావాలి? యెషయా ప్రవక్త రావాలి అంటే మళ్ళీ పుట్టాలా? అలా పుడితే రెండవ జన్మ అవుతుంది కదా. ఈ 7 జన్మలు ఉన్నాయా? లేవు. జన్మలు లేనప్పుడు మళ్ళీ ఆయన ఎలా పుడతాడు? హెబ్రీ పత్రికలో రాయబడిన ప్రకారం మనుషుడు ఒక్కసారి మృతి పొందవలెను. అంటే మరొకసారి మృతి పొందిన తర్వాత డైరెక్ట్ తీర్పు ఉంటుందే కానీ భూమి మీద రెండవ జన్మ ఉండదు. అలాంటిది యెషయా భక్తుడు చనిపోయాడు కదా, మళ్ళీ ఎలా జన్మిస్తాడు భూమి మీద అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా భక్తుడు మళ్ళీ జన్మించడు. దేవుడు భక్తుల ద్వారా మిగిలిపోయిన పని చేయించుకోవడానికి తిరిగి అదే భక్తుల్ని పంపవలసిన పని లేదు. ఆ భక్తులపై ఉన్న అభిషేకాన్ని పంపి ఈ భూమి మీద దేవుడు ఆ పనిని జరిగించుకుంటాడు. ఇది బైబిల్ పరిభాషలో ఉన్నటువంటి మర్మం. దిగువ భాగాన్ని ఉన్నటువంటి సంగతులను అర్థం చేసుకోలేని వారు మిడిమిడి జ్ఞానంతో ఈనాడు సమస్తాన్ని పాడు చేయడం ప్రారంభించారు. ఇది పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖిస్తున్న అజ్ఞానపు ఆలోచనతో కూడినటువంటి భయంకరమైన రోగం. ఈ రోగాన్ని బట్టి పరిశుద్ధాత్ముడు దుఃఖిస్తున్నాడు. ఒకసారి రండి, యెషయా ప్రవక్త ఎందుకు ఈ భూమి మీదకి రెండోసారి రావాలో తెలుసుకుందాం. యెషయా గ్రంథము 8వ అధ్యాయం 16వ వచనం చూడండి. యెషయా భక్తునికి దేవుడు అప్పగించిన పని స్పష్టంగా ఇక్కడ ఉంది. యెషయా గ్రంథం 8వ అధ్యాయం 16వ వచనం, ఈ ప్రమాణ వాక్యము కట్టుము, ఈ బోధన ముద్రించి నా శిష్యులకు అప్పగించుము. ఇది యెషయా భక్తునితో దేవుడు మాట్లాడిన విధానం, దేవుడు చెప్పిన అద్భుతమైన సంగతి, దేవుడు అప్పగించిన బాధ్యత. యెషయా, ఈ ప్రమాణ వాక్యమును ముద్రించి నా శిష్యులకు అప్పగించు అన్నారు. ప్రమాణ వాక్యం అంటే ఏంటి? దాని అర్థం ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ఎలా బోధించాలి, వాక్యానపు పద్ధతి ఏంటి, ఏ విధంగా వాక్యాన్ని సరిగా విరవాలి. వాక్యము విరవడం చేతగానప్పుడు వాక్యం వక్రంగా విరవడం ప్రారంభిస్తాం. సరిగా విరవలేని వారు వాక్యాన్ని తప్పుగా విరుస్తారు. అప్పుడు పెద్ద పొరపాటే జరుగుతుంది. అప్పుడే అబద్ధ బోధలు అనేవి వస్తాయి. వాక్యాన్ని ఎలా విరవాలో అనేది నేర్చుకోవడమే ప్రమాణ వాక్యం. వాక్యాన్ని ఎలా ప్రకటించడం నేర్చుకోవడమే ప్రమాణ వాక్యం. వాక్యాన్ని సరిగా విభజించడమే ప్రమాణ వాక్యం. అయితే ఈ ప్రమాణ వాక్యం ఈనాడు భూమి మీద ఎవరు నేర్పిస్తారంటే చాలామంది అంటారు, బైబిల్ కాలేజెస్లో మేము నేర్చుకుంటున్నాం లేండి ఎలా బోధించాలో. ఏంటండి నేర్చుకుంటున్నాం మనం? నేను బైబిల్ కాలేజెస్లో చేశాను, కానీ నేను చేసినటువంటి 3 డిగ్రీస్లో కూడా ఎక్కడ నాకు దేవుని వాక్యాన్ని సరిగా బోధించడం నేర్చుకోలేదు. నేను నేర్చుకుంది ఏంటో తెలుసా? చూడండి, చాలామంది ఇప్పుడు అలాగే జరుగుతుంది. ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటాం, ప్రేమ అనే అంశం తీసుకున్నాం అనుకోండి, దానికి సంబంధించిన రెఫరెన్సెస్ ఎక్కడున్నాయి, అన్నదమ్ముల ప్రేమ గురించి ఎక్కడుంది, తల్లిదండ్రుల ప్రేమ గురించి ఎక్కడుంది, బంధువుల ప్రేమ గురించి ఎక్కడుంది. ఈ రెఫరెన్స్ అన్నీ ఒక చోట చూచి ఇదిగోండి ప్రేమ ఇది ఇలా ఉంది, ఈ ప్రేమ ఈ ప్రేమ అని రకరకాల ప్రేమను చూపిస్తాం, సరిపోయిద్ది. చివరికి దేవుని ప్రేమ చూపిస్తాం. కనుక ఏది ఇందులో నిజమైందో మీరే తెలుసుకోండి అని చెప్పేస్తాం. ఇది దైవ సందేశం అని చెప్పి మురిసిపోతాం, ముచ్చట్లు పాడతాం, ఆనందిస్తాం, గంతులు వేస్తాం. నేను చెబుతున్నాను కాదు, ఇది మన సందేశం, ఇది మనం నేర్చుకుంటున్న సందేశం. కానీ దైవ సందేశం అది కాదు. దైవ సందేశం వాక్యపు దిగువ భాగన పొరల్లో దాచబడిన సంగతులు. నాకు మొరపెట్టుము, నీకు నిగూఢ సంగతులు తెలియజేస్తాను. ఆనాడు కూడా దైవ సందేశం పై పైన బోధించిన శాస్త్రులు ఎందరో ఉన్నారు. ఆనాడు కూడా పై పై విషయాలు ప్రకటించిన వారు అనేకులు ఉన్నారు. ఈరోజు నేను ఎవరిని కించపరచట్లేదు, ఉన్న విషయం ఇదని ఒక లైన్ మీ ముందు పెడుతున్నాను. ప్రేమతో మీ తమ్ముడిగా అందరికీ తోడే ఉండి సత్యాన్ని ప్రకటించడానికి వచ్చిన వాడిగా నేను ప్రకటిస్తున్నాను. ఉగ్రత మన మీదికి రాకుండా ఉండడానికి ముందుగా జాగ్రత్త పడటం మంచిది కదా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనసును నిలపండి. కాబట్టి ఈ దినాల్లో ఈ విధమైన బోధ, ఈ విధమైనటువంటి సందేశాల ద్వారా సంఘానికి వచ్చే లాభం ఏమీ లేదు. పైపెచ్చు సంఘము పరిపూర్ణతలోనికి వెళ్ళదు. సంఘం దేవుని జ్ఞానంతో నింపబడదు. సంఘము ఏనాడు కూడా దేవుని పక్కన కూర్చోడానికి అర్హత సంపాదించుకోలేదు. దేవుడు నిన్ను కాపాడుతాడు, రక్షిస్తాడనే ఓదార్పు మాటలు కొంతకాలం వరకే. కానీ నిజముగా దేవుని ఆశ్రయించాలంటే సత్యానికి మాత్రమే అవకాశం ఉంది. మనం చదువుకున్నాం ఇంతకు మునిపే, సత్యమును బట్టి మాత్రమే ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయిస్తారు. సత్యం బోధించాలి. సత్యం అంటే ఏంటండి అంటే యేసుప్రభువే సత్యం అండి అనేస్తారు. యేసుప్రభువే సత్యం అని ఎవరికి తెలియదు. అదా చెప్తున్నాను కదా, సత్యం అంటే యేసుప్రభు అన్నాడుగా నేనే సత్యమునని తెలిసిందేదో పై విషయం చెప్పేస్తాం. కాదు, సత్యం అంటే ఏంటో చూడండి. 119వ కీర్తన 116వ వచనం ఉంది, నీ వాక్య సారాంశమే సత్యం. వాక్య సారాంశం అంటే ఏంటండి? వాక్య సారాంశం అనగా ఏదో ఒక్క మాట తీసుకొని చెప్పింది కాదు. బైబిల్ గ్రంథంలో ఏ సత్యం నిరూపించుకోవాలన్నా ఒక చోట ఉండదు, అది ఇంకో చోట ఇంకో చోట నిక్షిప్తమై ఉంటుంది. చూడండి, యెషయా గ్రంథము 28వ అధ్యాయం 13వ వచనాన్ని మీరు గమనించగలిగితే చివరి లైన్, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యం మీకు వచ్చును అని రాయబడుతుంది. దీనికి సరి సమానమైన మాట ఇంకో చోట 34వ అధ్యాయము 16వ వచనంలో రాయబడింది. చూడండి, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి, ఆ జంతువులలో ఏదీ లేక ఉండదు, దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు. ఏమంటే గ్రంథం గురించి చెబుతూ జతపక్షులు అన్నాడు ఏంటి అంటే లేఖనాలను దేవుడు పక్షితో పోల్చాడు, పరిశుద్ధ ఆత్మదేవుని కూడా పావురంతో పోల్చినట్లుగా. కాబట్టి ఒకే చోట వాక్యం ఉండదు. బైబిల్ గ్రంథంలో అటు కొంచెం ఇటు కొంచెం దాచబడిన వాక్యాన్ని ఒకచోట చేర్చినప్పుడు ఏర్పడే రూపమే సర్వసత్యం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వసత్యమేవ జయతే సర్వసత్యమేవ జయతే అని ప్రతి సందేశంలో నేను ఎందుకు చెబుతున్నానో తెలుసా? సత్యం అందరికీ తెలిసింది, కానీ సర్వసత్యమే అందరికీ తెలియలేదు. సర్వసత్యము గెలిచినప్పుడే సంఘము దేవుని భారీ స్థానంలో నిలబడుతుంది. ఈరోజు ప్రకటిస్తున్న ఈ మర్మయుక్తమైన సందేశంలో కూడా ఒక సర్వసత్యం ఉంది. చూడండి, యెషయా భక్తునికి దేవుడు అప్పగించినటువంటి పని, ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధన ముద్రించి నా శిష్యులకు అప్పగించుము. ఈ పని యెషయా భక్తుడు తన జీవిత కాలంలో ఏ రోజు ఎప్పుడూ చేయలేదు.
ప్రమాణ వాక్యాన్ని కట్టలేదు, ముద్రించను లేదు, శిష్యులకు అప్పగించను లేదు. మీరు బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి, చరిత్ర పుటములలో ఎక్కడ కూడా యెషయా భక్తుడు ఆ పని చేయడం నేను చూడలేదు, మీరు చూడలేదు, ఎవరూ చూడలేదు. ఎక్కడా కూడా ఆ చరిత్ర ఆనవాలు లేవు. యెషయా భక్తుడు ఎప్పుడు ఈ పని చేయలేదు. మరి ఎలా ఈ బోధ ముద్రించకపోతే, ఈ బోధను కట్టకపోతే, ఈ బోధను అప్పగించకపోతే ఏ విధమైన పరిణామాలు ఏర్పడతాయి, ఏ విధమైన ఇబ్బందులు ఏర్పడతాయి, ఏ విధంగా సేవకులకు ప్రమాదం? ఒకసారి చూడండి 20 వచనం. ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి అని చెబుతూ, ఈ వాక్య ప్రకారము వారు బోధించని ఎడల వారికి అరుణోదయం కలగదు. చూసారండి ఎంత భయంకరమైన విషయము. అరుణోదయం అనగా సూర్యోదయం. అంటే ప్రమాణ వాక్య ప్రకారం బోధించని వానికి అరుణోదయం కలగదంట. అరుణోదయం అనగానే సూర్యోదయం అని మనందరికీ తెలుసు. ఇప్పుడు తప్పుడు బోధలు చేస్తున్న వాళ్ళందరి మీద సూర్యోదయం అవుతుందా లేదా చెప్పండి? సూర్యుడు ఉదయిస్తున్నాడా లేదా? ఉదయిస్తున్నాడు. మరి ఎందుకు ఇక్కడ అరుణోదయం కలగదు అని రాయబడింది? ఏ సూర్యుడు అంటే కీర్తన 84:11లో ఉన్నటువంటి సూర్యుడు. దేవుడని యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. మలాకి 4:2లో ఉన్న నీతి సూర్యుడు. ఆ సూర్యోదయం కలగదు అనగా పరలోక ప్రవేశం ఉండదు. నీ పేరిట నేను ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యాలు, ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేశాను, ఎంత పెద్ద మందిరాలు కట్టాను, ఎంతమందిని సువార్త చెప్పి రక్షించాను, ఎందుకని ఈరోజు నన్ను నువ్వు మర్చిపోయావు, నువ్వెవరో నాకు తెలియదు, గెట్ అవుట్ అంటాడు ఆయన. అలాంటి భయంకరమైన దుస్థితి ఎందుకు కలుగుతుందో తెలుసా? దేవుని ప్రమాణ వాక్య ప్రకారం, దేవుడు నియమించిన రూల్ ప్రకారం, దేవుడు నియమించిన కట్టడ ప్రకారం బోధించని ఎడల అలాంటి అరుణోదయం కలగక చీకటిలోనికి వెళ్తాం. సూర్యోదయం కలగకపోతే మిగిలేది చీకటే కదండి, అది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఈ వాక్య ప్రకారము వారు బోధించని ఎడల వారికి అరుణోదయం కలగదు. అంటే బోధించని వానికి అరుణోదయం కలగదు, ఆ బోధలో నడుస్తున్న వారికి కూడా అరుణోదయం కలగదు. ప్రమాణ వాక్యాన్ని విచారించాలి, ఆ ప్రమాణ వాక్య ప్రకారమే బోధించాలి. ఆ ప్రమాణ వాక్య ప్రకారం బోధించాలంటే, దాన్ని విచారించాలంటే అసలు ఆ ప్రమాణ వాక్యం అంటే ఏంటో తెలియజేసేవాడు కావాలి కదా భూమి మీద. అలాంటి భక్తుడు యెషయా భక్తుడు ఈరోజు లేడు కదా. మరి ఎలా? ఎంత పెద్ద చిక్కుల్లో పడ్డాం. ఎలా మరి? ఎవరు మనకు ప్రమాణ వాక్యాన్ని బోధిస్తారు? ఎవరు మనకు వాక్యాన్ని సరిగా విరవడం నేర్పుతారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మళ్ళీ తిరిగి యెషయా భక్తుడు రావాలి, వస్తాడు. తిరిగి రెండవ జన్మ ఎత్తడం కాదు. యెషయా భక్తుని మీద ఉన్న అభిషేకము ఈ భూమి మీదకి దిగి వస్తుంది. ఎవరో ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటాడు, పూర్తి స్థాయిలో ఆ వ్యక్తిని స్వాధీనపరుచుకుంటాడు, తన ప్రజలకు సత్యాన్ని బోధిస్తాడు, ప్రమాణ వాక్యాన్ని ప్రకటించేటట్లు చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రమాణ వాక్యాన్ని గుర్తుపట్టి ఈ విధంగా వాక్యాన్ని బోధించాలి, ఈ విధంగానే వాక్యాన్ని ప్రకటించాలి, అప్పుడే సంఘానికి మేలు జరుగుతుందని తెలుసుకున్న సేవకులందరూ కూడా వారి వారి సంఘాలను ధన్యులుగా చేసిన వారు అవుతారు. ఎందుకంటే ఒక అబద్ధ బోధ చేస్తున్న వారిని వెంబడిస్తున్న వారందరూ అబద్ధికులే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మిమ్మల్ని వేడుతున్నాను, బ్రతిమాలుకుంటున్నాను, సత్యం ఏంటో తెలుసుకోండి. ఈనాడు చాలామందికి ఇంకా ఈ విషయం అర్థం కాలేదని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. యోహాను భక్తుని యేసు ప్రభు ఏలియా అన్నారు. ఎందుకు ఏలియా అన్నారు? దానికి సంబంధించిన ఇదిగో అంత్యకాల మహాప్రవక్త అనే ఈ DVD మీరు సంపాదించండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఆయన మెట్టుకు నేను ఒక విషయం మీతో ఖచ్చితంగా నేను పంచుకుంటాను. చూడండి ఒకసారి మత్తయి సువార్త 11వ అధ్యాయం 13, 14 వచనాల్లో ఉన్నటువంటి మాట మీరు చూడండి. ఈ సంగతి అంగీకరించుటకు మీకు మనసు ఉంటే రాబో ఏలియా ఇతడే అని రాయబడింది. యోహానును యేసు ప్రభు ఏలియా అని పిలిచాడు. అవును, నిజంగా యోహాను అలాగే నేను ఏలియానని ఒప్పుకున్నాడా? చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయము 22వ వచనం రాయబడిన మాట చదువుతున్నాను, మనసును పెట్టండి. కాగా వారు నీవెవరవు, నీవు ఏలియావా అని అడగగా అతడు కాననెను. ఇటు యేసు ప్రభు ఏమో యోహాను ఏలియా అంటాడు, యోహానేమో నేను ఏలియాని కాదు అంటాడు. మరి ఏ సూత్రం ప్రకారం యోహాను ఏలియా అంటే చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో రాయబడిన మాట, అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టును, అవిధేయులు నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకు తిప్పును, ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును అని రాయబడింది. ఎందుకు యోహాను ఏలియా అని పిలువబడ్డాడంటే ఏలియాపై ఉన్న ఆత్మాభిషేకం యోహాను మీద ఉంది. ఈ సూత్రం ప్రకారమే దేవుడు మనకు ఒకటి నేర్పిస్తుంటాడు. భక్తుల విషయంలో ఎత్తబడి వెళ్ళిపోయినటువంటి భక్తులు, లేదంటే కాలం ముగించుకున్న భక్తులు, వారి జీవితాల్లో దేవుడు అప్పగించిన పని ఒకవేళ మిగిలిపోతే దాన్ని పూర్తి చేయడానికి వారిపై ఉన్న అభిషేకం ఈ భూమి మీదకి వస్తుంది. దేవుడు ఆ అభిషేకాన్ని భూమి మీద ఉన్న వ్యక్తులపైన కుమరిస్తాడు. ఈ అభిషేకం దేవుడు వ్యక్తులపైన ఎలా కుమరిస్తాడు అనే సంగతిని మరొక సందేశంలో, మర్మంగా ఉన్న సందేశాన్ని మీరందరూ నిబ్బరబోయి ఆనందంగా వినే సందేశాన్ని మీకు ప్రకటిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ధైర్యం తెచ్చుకోండి. కాబట్టి మనసున పెట్టండి. ఇక్కడ ఎలాగైతే ఏలియా అని పిలువబడ్డాడు యోహాను, అలాగే ఈ భూమి మీద ఒక భక్తుడు యెషయాగా పిలువబడతాడు. పేరు యెషయా ఉండదు, కానీ యెషయా చేసే పని చేస్తాడు. ఏంటది అంటే వాక్యాన పద్ధతులు ప్రకటిస్తాడు. బైబిల్లో మనం ఆయన నేర్పిస్తున్నప్పుడు విచిత్రంగా ఫీల్ అవుతాం. ఈ వచనాన్ని నేను ఎప్పుడు ఇలా వాక్యాన్ని ఎంచుకోలేదే, అవునా దీన్ని ఇలా వాక్యాన్ని ఎంచుకోవాలా, దీనికి అసలు అర్థం ఇదా అని చాలామంది ఆశ్చర్యపడతాడు. ఇప్పటికే నేను ప్రకటిస్తున్న సందేశాలు విన్న తర్వాత చాలామందికి ఈ వచనాన్ని ఏ రోజు మేము ఇలా బోధించలేదు అని ఇప్పటికే తెలుసుకుని యథార్థవంతులు చాలామంది నాతో జతపడ్డారు. వారందరికీ ప్రభు పేరట దీవెనలు, దైవ దీవెనలు కలుగునుగాక. ఈ మాట పలకగానే చాలామంది యెషయా భక్తుడు నువ్వేనా కిరణ్ పాల్ అని అంటారేమో. నేను కాదు, నేను కాదుగాక కాదు. యోహాను భక్తుడిని నువ్వు ఏలియావా అన్నప్పుడు ఆయన ఏమన్నాడు? నేను కాదు అన్నాడు. అలాగని నేను అనట్లేదు, నేను నిజంగానే యెషయా భక్తుడిని కాదు. నేను ఆయన శిష్యుడని అనుకోండి, లేదంటే ఆయన పాద పరిచారకుడు అనుకోండి, వాళ్ళందరికంటే ముందు వచ్చే ఒక స్వరం అనుకోండి, మార్గశరాల శబ్దం అనుకోండి. నేను సత్యాన్ని గలమెత్తేవాడిని, గొప్ప భక్తులందరికీ శిష్యుణ్ణి, బుద్ధజన విధేయుడనే నేను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు యథార్థవంతులందరికీ నేను శిష్యుడనే. పలాని వ్యక్తి శిష్యుడివా నువ్వు అని అడగడం మానేసి సత్యమేంటో తెలుసుకోవడానికి ట్రై చేయండి. అవసరం లేని విషయాలు బాగా వంట పట్టించుకోవడం అందరికీ అలవాటు పడ్డాయి.
ఎందుకంటే ఇంత గొప్ప మర్మాన్ని ప్రకటిస్తున్నప్పుడు దాన్ని పక్కన పెట్టి నీ షర్ట్ కలర్ ఏంటి అలా వేసుకున్నావు, నీ జుట్టు ఏంటి అలా దువ్వుకున్నావు, నువ్వేంటి అలా ఉన్నావు, నువ్వు ఎక్కడుంటావు, ఏం చేస్తుంటావు, నీ చర్చ్ ఏంటి, నీ డినామినేషన్ ఏంటి, నువ్వు పలానా వ్యక్తిలాగా అనిపిస్తున్నావు, ఇలాంటి అజ్ఞానపు మాటలు మానుకోండి. ఇక సత్యమేంటో తెలుసుకోండి. యేసుప్రభువే వచ్చి ప్రకటించిన ఆనాడు శాస్త్రులు చూసింది పై రూపమే. కాబట్టి కుళ్ళిపోయినటువంటి లేదంటే పాడైనటువంటి పులిసిన పిండి కొంచెమున్న మొత్తం పాడవుతుంది. మనలో నా దుర్లక్షణాలు తీసేసుకుందాం. ఈ అంచె దినాల్లో యెషయా భక్తుడు ఈ భూమి మీద ఉండాలి. ఆయన లేకపోతే ప్రమాణవాక్యం ఎవరు నేర్పుతారు? మనం ఆ ప్రమాణవాక్య ప్రకారం బోధించకపోతే తప్పుడు బోధలన్నీ పుడతాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్యాన్ని తెలుసుకోండి, సత్యమందు స్థాపించబడండి, యెషయా భక్తుని గుర్తుపట్టండి. ఆయన మనకు ప్రమాణ వాక్యాన్ని బోధిస్తాడు. మీరు తప్పకుండా ఇదిగో అంత్యకాల మహాప్రవక్త అనేటువంటి ఈ DVD తెప్పించుకోండి, తప్పకుండా తెప్పించుకోండి. దీని ద్వారా మీరు చాలా విషయాలు నేర్చుకుంటారు. ఈరోజు సంఘము చాలా విషయాలు మర్చిపోయింది, బైబిల్లో చాలా విషయాలు చూడడం కూడా మర్చిపోయింది. ఆ విషయాన్ని నేను ప్రకటిస్తున్నాను, మనసున పెట్టండి. మీరు చాలా విషయాలు తెలుసుకోవడానికే ఈ సంగతి నేను మీకు బోధిస్తున్నాను. యూదా భక్తుడు అన్నాడు, మీకు జ్ఞాపకం చేయగోరుతున్నాను అంతే. ఇదేదో నాకే తెలిసిపోయింది, నేను మహాజ్ఞానిని కాదు, చాలా తప్పు. భక్తుడు ఎప్పుడు గర్వపడకూడదు. ఇది నాకు పూర్తిగా తెలిసిన విషయం అని నేను అనట్లేదు, దేవుడు పూర్తిగా ప్రకటిస్తున్న విషయం. కాబట్టి మీ మనసును పెట్టండి. విశ్వాస జనాంగమా, నేను మీతో ఒక విషయం చెప్తాను. మీరు ఒకవేళ సత్య సేవ ఏంటో తెలుసుకోకుండా, సరి అయిన సేవ ఏంటో తెలుసుకోకుండా ఎవరికి పడితే వారికి మీరు టీవీ స్పాన్సర్స్ చేయడం ద్వారా తప్పకుండా మీరు పప్పులో కాలేసిన వారే అవుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ ప్రకారంగా నేను బోధిస్తున్న మాట. ఒకవేళ ఒక వ్యక్తి తప్పుడు బోధ చేస్తున్నాడు అనుకోండి, ఆ తప్పుడు బోధకి నువ్వు చాలా ఇన్స్పైర్ అయ్యి ఇదే సత్యం అని చెప్పి టీవీ స్పాన్సర్కి డబ్బులు ఇచ్చేసావనుకోండి, ఒకవేళ అది వాక్యానుసారమైన ప్రమాణ వాక్య ప్రకారమైన బోధ కాకపోతే ఆ తప్పుడు బోధకు నువ్వు సపోర్ట్ చేసిన దాను సపోర్ట్ చేసిన వాడవు అవుతావు. తద్వారా ఆ వ్యక్తితో పాటు నీవు కూడా ఆ లెక్కను అప్పగించవలసి వస్తుంది దేవునికి. ఎందుకు దేవుడు నా మీదే ఇస్తున్నాడు, నేను మంచి ఉద్దేశంతోనే ఇస్తున్నాను కదా. నీ ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ నీ లక్షణం మంచిది కాదు. ఏంటో తెలుసా? విశ్వాసి గుడ్డిగా ఏది నమ్మకూడదు, గుడ్డిగా ఏది చేయకూడదు. నేను చెప్తాను, అందుకే నేను చెప్పినా మీరు గుడ్డిగా వినొద్దు, పరిశీలించండి రా అని చెప్తాను. ప్రియమైన దేవుని బిడ్డారా, ఆనాడు బెరియా సంఘము భక్తులను గౌరవిస్తూనే ప్రేమిస్తూనే పౌలు గారు ఎంత మంచివారంటే పాదపరిచర్య కూడా చేస్తూనే ఈయన ఏం చెప్పారని లేఖనాలు పరిశోధించారు. అది సంఘానికి ఉండవలసిన గొప్ప లక్షణం. అలాంటి మంచి లక్షణాన్ని కలిగి ఉండండి. ఈ అంచె దినాల్లో ఏదో నామకార్థంగా అయిపోయింది భక్తి సాధన, సంఘస్థాపన. నేను సంఘస్థాపన చేయడానికి గుడివాడకు రాలేదు, సత్యస్థాపన చేయడానికి మాత్రమే ఈ ప్రాంతానికి వచ్చినాను. ప్రియమైన దేవుని బిడ్డారా, మరొకసారి నేను తెలియజేస్తున్న మాట కాదు ఇది, పరిశుద్ధాత్మదేవుడు తెలియజేస్తున్నాడు. ఈ అంచె దినాలలో యెషయా భక్తుడు అవసరం. లేదంటే శిష్య జనాంగమైన సేవకులు అనేకులకు ప్రమాదమే. సత్యాన్ని ఎలా బోధించాలో తెలియక, ఏ వాక్యాన్ని ఎలా ప్రకటించాలో తెలియక, వాక్యంలో ఉన్న సారాంశాన్ని మనం పాడు చేస్తూ మనకు నచ్చిందేదో బోధించుకొని నాకు ఇలాగే న్యాయం అనిపిస్తుంది అంటే తప్పు, చాలా పొరపాటు అది. మనకు నచ్చిందేదో మనం బోధించడం కాదు, బైబిల్ మెచ్చిందేదో అదే బోధించాలి, బైబిల్కి నచ్చిందేదో అదే బోధించాలి. దేవుడా నువ్వు ఇలా ఉండని దేవునికి బౌండరీస్ వేస్తాం, తప్పు.
అలా చేయకూడదు. దేవుడు ఎంతవరకు ఎల్లలు చెరిగి ఆయన ఉన్నాడో అంతవరకు మనం ఆలోచించగలగాలి ఆయనతో పాటు. అందుకే అంటాడు, నన్ను పరిశీలించి తెలుసుకోండి. యిర్మీయా గ్రంథం 9:24 మీరు చదవగలిగితే చదవండి. అక్కడ రాయబడింది, నన్ను గురించి పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి నేనే ఆనందిస్తాను, నేను సంతోషిస్తాను అని అక్కడ అంటాడు. ప్రేమ దేవుని బిడ్డారా, భూమి మీద కృప చూపుచున్న నేను, నీతి న్యాయములు జరిగిస్తున్న నేను నేనే అని మీరు తెలుసుకోవడమే కాకుండా నన్ను గురించి పరిశీలనగా తెలుసుకోవాలని ప్రభు చెబుతారు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డారా, మనసున పెట్టండి, వాక్యాన్ని పరిశీలించండి. గుడ్డిగా కేవలం మీరు అయ్యగారు భక్తులు అయిపోవద్దు, దేవుని భక్తులు కండి, అయ్యగారికి శిష్యులు కండి, అయ్యగారికి పాదపరిచర్య చేయండి, అయ్యగారితో కలిసి ఉండండి, అయ్యగారు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళండి, సువార్త సేవ చేయండి. కానీ భక్తులు కాకూడదు, శిష్యులు కావాలి. శిష్యులు వేరు, భక్తులు వేరు. కాబట్టి ఏది పడితే అది గుడ్డిగా నమ్మకూడదు. ఇది పౌలు గారు చెప్పిన మాట. నేను చెబుతున్నందుకు ఎవరికైనా అజ్ఞానంగా అర్థమైతే వారు పచ్చకామర్లు కలిగిన వారు, లోకమంతా పచ్చగా కనబడుతున్న అనే కేటగిరీలో ఉన్నవారే. ఎందుకంటే దుష్టునికి మాత్రమే గద్దింపు ఇష్టం ఉండదు, గద్దింపు ఇష్టం లేని వాడు భక్తిహీనుడు అని వాక్యం చెప్తుంది. నేనేదో కొత్తగా కల్పించిన మాట కాదు. కీర్తన గ్రంథం 50 అధ్యాయం 17 వచనంలో చూడండి, దిద్దుబాటు నీకు అసహ్యం కదా అంటాడు. ఎవరితో ప్రభా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? 16 వచనంలో భక్తిహీనునితో దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మార్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, మార్చుకుందాం, మారుదాం. ఈ అంచె దినాల్లో యెషయా భక్తుల్ని మనం గుర్తుపడదాం. భక్తుల మీద దేవుని అభిషేకం వచ్చి జరిగిస్తున్న పనిని బట్టి ఆ భక్తుడు ఎవరో గుర్తుపట్టాలి. అంతేగాని నువ్వు ఫలానా అని అడగకూడదు, చాలా పెద్ద తప్పది. గుర్తుపట్టి వెంబడించడమే. ఈరోజు ఏది సత్యబోధో దానికి నువ్వు సపోర్ట్ చేయాలి. నీ సపోర్ట్ ఒకవేళ అసత్యబోధకు వెళ్తే మాత్రం నువ్వు ఎంత మంచి ఉద్దేశంతో చేస్తున్నా దానికి నువ్వు లెక్క అప్పగించాలి, లేదంటే నువ్వు కూడా అదే గుంపులో పడిపోతావు. ఒక అబద్ధ బోధ చేస్తున్న వాడిని, ఒక పొరపాటు బోధ చేస్తున్న వాడిని వెంబడిస్తున్నారు అనుకోండి, ఆ వెంబడిస్తున్న వారందరి మీద అదే విధంగా ప్రభావం పనిచేస్తుంది. వారందరూ అదే బోధ నమ్ముతారు. అప్పుడు వారందరూ అదే రూట్ నడుస్తుంటారు. వాడు ఏ గోతిలో పడితే మిగతా వాళ్ళు అదే గోతిలో పడతారు. అలాంటి పరిస్థితి మీకు రాకుండా చూసుకోండి. సర్వోన్నతుడు దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు నేను చెప్పిన విషయాలు మీకు ఎవరికైనా అభ్యంతరకరంగా ఉంటే కేవలం ఫోన్ చేసి మీకు నచ్చిన మాటలు మాట్లాడకుండా డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీరందరూ నన్ను కలవడానికి వీలుగా నేను మీకు అడ్రస్ ఇస్తున్నాను, మీరు అక్కడికి రావచ్చు. ప్రతి ఆదివారం జరుగుతున్నటువంటి ఆరాధన మీరు పాల్గొనవచ్చు. ప్రతి శనివారం జరుగుతున్న సువార్త కూటంలో మీరు పాల్గొనవచ్చు. మీరందరూ నన్ను పర్సనల్గా వ్యక్తిగతంగా కలిసి సత్యం ఏంటో మాకు చెప్పండి అని కూర్చోవచ్చు. విశ్వాసులకు అన్ని విషయాల్ని ప్రకటిద్దాం. మనం మార్చుకుని సంఘాన్ని మార్చి సర్వసత్యముందు స్థాపిద్దాం. యోహాను సువార్త 17:17లో యేసు ప్రభు చేసిన ప్రార్థనను మనం స్థాపిద్దాం. వారిని సత్యముందు స్థాపించమన్నారు. దయచేసి మనసు మార్చుకోండి. మనమందరం కూడా ఏది సత్యబోధ అని వెతకడం మంచిది, కానీ నేను చెప్పిందే సత్యబోధ అని వెతకడం చాలా దుర్మార్గం. అలాంటి అజ్ఞానం ఉండకూడదు. ఈరోజు చాలామందికి అదే ఉండడం నేను గమనిస్తున్నాను. నాకు అనుభవం ఉందోయ్, నా వెంట్రుకల్లో కొన్నంత వయసు నీకు లేదు. ఇది అనుభవం, వయసు, ఇచ్చిన బిరుదులు, హోదాలు, ఇవేవి దేవుని వాక్యం కిందకి పనికిరావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది లోకంలో చెప్పుకోవడానికి మనుషుల ముందు మాత్రమే పనికొస్తాయి. అలా ఉన్నవారిని నేనేం కించపరచట్లేదు, చెబుతున్నాను. కాబట్టి అనుభవాల పేరట చెప్పి వాక్యాన్ని ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతారేంటి? ఆనాడు పౌలు భక్తులు చెబితేనే బెరయ సంఘం నమ్మలేదు. నేను చెప్పినా ఇంకెవరు చెప్పినా మీరు సత్యాన్ని మనసును పెట్టండి దయచేసి. గుడ్డిగా నమ్మడం నేర్చుకోవద్దండి. ఒక అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్యాలు చేస్తున్నంత మాత్రాన ఆ వ్యక్తి నోట సత్యమే వస్తుందని రూల్ లేదు. మనసును పెట్టండి మీరు ఈ మాటని. చాలామంది ఈరోజు అద్భుతాలు, స్వస్థతలు జరుగుతాయి, అమ్మో దేవుడు పక్కన ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి కదా, అప్పుడు ఆయన ఏది చెప్పినా నిజమే గుడ్డిగా నమ్మేస్తున్నారు. చాలా తప్పు. అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్యాలు అనేవి వరములతో కూడినవి. వాక్య బోధ అనేది వరానికి సంబంధించింది కాదు. జ్ఞానవాక్య వరం ఇవ్వబడుతుంది, అయినా కానీ వాక్య బోధ, ఆత్మ ప్రత్యక్షత ఉంటేనే ఆ వరం పనిచేస్తుంది. దేవుడు మనోనేత్రాలు తెరిస్తేనే ఆ వరం పనిచేస్తుంది. పరిశుద్ధుడైనటువంటి దేవుని సంగమ, మీరును పరిశుద్ధులే, యథార్థవంతులే. మీరు చాలామంది దేవుని యందు భయము భక్తి కలిగిన మంచివారే. అందుకే ఈరోజు దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు. దేవుడు లేడని బుద్ధిహీనుడు అంటారు. మీరు బుద్ధి కలిగిన వారు కాబట్టి దేవుడు ఉన్నారని గుర్తుపట్టారు. కానీ ఈ వాక్య విషయంలో, సత్యాన్ని గుర్తుపట్టే విషయంలో మీరు బుద్ధిహీనులు ఎందుకు అయ్యారు? పౌలు భక్తుడు అన్నారు, మీరు సత్యమందు సరిగా పరిగెత్తుచుంటిరి, మిమ్మల్ని ఆపినవాడెవడు అన్నారు. ఈరోజు సత్యమేంటో తెలుసుకోకుండా తొందరపడుతున్నారు చాలామంది. ప్రియమైన దేవుని బిడ్డారా, వచ్చే ఎపిసోడ్లో చూడండి, మీరు చిన్న చిన్న విషయాలు ఏ విధంగా సత్యాన్ని కోల్పోతున్నారో మీకు తెలియజేయబడుతుంది. కనుక మెట్టుకు ఈ అంచె దినాల్లో యెషయా భక్తుడు వచ్చి ప్రమాణ వాక్యమును కట్టి ముద్రించి శిష్యు జనాంగమైన సేవక జనాంగానికి ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే వాక్యాన్ని ఎలా బోధించాలో, ప్రమాణ వాక్యాన్ని ఎలా ప్రకటించాలో మనకు తెలియదు, మనకు అర్థం కాదు. కాబట్టి మనసున పెట్టండి దయచేసి. మీ అందరికీ చేతులు జోడించి ఈ చిన్నవాడు వేడుతున్నాడు, సంఘం పాడు చేయొద్దు, సంఘాన్ని పాడు చేయొద్దు. విశ్వాసులారా, మీరు సేవకుల్ని పాడు చేయొద్దు. మీరు పొగడము, మీరు వెంబడించే విధానము, అజ్ఞానంగా ప్రవర్తించడం, మీ మాటలే సేవకుల్ని పాడు చేస్తున్నాయి. అమ్మో పెద్ద సంఘం ఉన్నవాడే పెద్ద సేవకుడు అని అజ్ఞానం మీలో ఉంది, మీరు అలాగే ప్రవర్తిస్తున్నారు కనుక మిగతా వాళ్ళందరూ కూడా మేము పెద్ద సంఘం కట్టుకోవాలి మంచిది, అప్పుడే ఫేమ్ వస్తుందని మైండ్లోకి వచ్చేసారు చాలామంది. కొందరి గురించి నేను చెప్తున్నాను, అందరి గురించి కాదు. తొందరపడి అజ్ఞానులు ఉన్నారు, వారికి చెప్తున్నాను, అందరి గురించి కాదు చెప్పేది. అందుకే ప్రయాసపడుతున్నారు. కారణం ఏంటంటే సమాజంలో నేను ఫేమ్ పొందాలి, సమాజంలో హోదా తెచ్చుకోవాలి. కారణం ఎవరో తెలుసా? సేవకులు కాదు, విశ్వాసులే అని నేను అంటాను. మీరు అనుకుంటారు పెద్ద సంఘం ఉంటే పెద్ద సేవకుడు. అవునా? బైబిల్ ఎక్కడుంది? బైబిల్లో ఇంకో మాట ఉంది తెలుసా? వాక్యమును సరిగా బోధించే వానికి రెట్టింపు సన్మానం ఇవ్వమన్నారు. ఎవరైతే వాక్యాన్ని సరిగా బోధిస్తారో వారికి రెట్టింపు సన్మానం జరగాలి, కానీ పెద్ద సంఘం కట్టినామని కాదు.
బైబిల్లో కానీ పరలోకంలో కానీ దానికి ఘనత ఉండదు. వాక్యాన్ని సరిగా బోధించిన వానికి ఘనత ఉంటుంది. విశ్వాసి, ఆ విషయాన్ని నువ్వు గుర్తుపట్టాలి, ఆ విషయాన్ని నువ్వు మనసులో పెట్టుకోవాలి, నాటుకోవాలి, తెలుసుకోవాలి. అంతేగాని నీకు నచ్చిన అభిప్రాయాన్ని లోకంలోకి రుద్ది లోకంలో ఉన్నటువంటి మలినమంతా నువ్వు రుద్దుకోకూడదు. కాబట్టి సత్యదేవుని తెలుసుకొని సత్యముందు స్థాపించబడి సర్వసత్యాన్ని ప్రకటించండి. ఈ సందేశం గురించి ఏదైనా డౌట్ ఉంటే కింద కనబడుతున్న ఈ నంబర్కి మీరు ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మీకు వందనాలు. యెషయా భక్తుడు రాబోతున్నాడు, వచ్చేశాడు, వస్తున్నాడు అని ఈ విధమైన మాటలు మేము విన్నప్పుడు భయపడ్డాం, ఆశ్చర్యపడ్డాం. ప్రభువా, తర్వాత మీ సందేశం ద్వారా మేము ఆనందింపబడ్డాం. యెషయా భక్తుని పైన అభిషేకం ఈ భూమి మీదకి వస్తుంది. ఒక వ్యక్తిని ఆ అభిషేకంతో నింపబడి నీవు వాడుకుంటావు. ఆ వ్యక్తి ద్వారా ప్రమాణ వాక్యం కట్టబడి వాక్య పద్ధతులు నేర్పించి మమ్మల్ని సత్యం బోధించేటట్లు చేస్తావు. మేమందరం తగ్గింపు స్వభావం కలిగి మనసు ప్రభువా నీయందు నిలిపిన వారమై, జ్ఞానం కలిగిన వారమై, గర్వపడక నాకు సంఘం పెద్దగా ఉంది, నాకు అనుభవం పెద్దగా ఉంది, నేను ఇప్పుడు శిష్యుడిని ఏంటి అని అజ్ఞానపు ఆలోచన పక్కన పెట్టి, వయసు భేదాలు పక్కన పెట్టి, అనుభవ భేదాలు పక్కన పెట్టి నీవు పంపిన వాడిని వెంబడించే మంచి మనసు మాకు ఇవ్వండి. నువ్వు పంపిన వాడిని వెంబడించకపోతే ప్రభువా మేము ఇంకా నీ ఇష్టాన్ని ఏం చేయగలం? నువ్వు పంపిన వాడిని గుర్తుపట్టకపోతే మేము ఇంకేం గుర్తుపట్టగలం? మమ్మల్ని క్షమించండి, మాకు సహాయం చేయండి ప్రభువా. నీ బిడ్డలందరినీ దీవించండి, ఇంకా సర్వసత్యం ముందు స్థాపించండి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. సర్వసత్యమేవ జయతే. క్రీస్తునందు నా జత పని వారులారా, మీ అందరికీ ప్రభు పేరిట సమాధానం కలుగునుగాక. ఈ చిన్నవాడు అందిస్తున్నటువంటి సత్య మర్మయుక్తమైన సందేశాల ద్వారా ఎవరికైనా గాయం కలగవచ్చు. గాయం చేయడానికే వచ్చాను, మరి ముఖ్యమైన విషయం, ఎందుకంటే మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మోసం చేసేవాడు లెక్కలేని ముద్దులు పెడతాడు, అది మీకు తెలిసిన విషయం. అయితే చాలాసార్లు కొందరికి మనసులో అనిపించుకున్న బయటికి చెప్పలేరు. నేను డినామినేషన్ కానీ ఒక వ్యక్తిని కానీ దూషించడానికి, ద్వేషించడానికి ఏ రోజు నేను ఇక్కడ మాట్లాడట్లేదు. ఏనాడు కూడా ఏ వ్యక్తిని ప్రత్యేకించి మాట్లాడదలుచుకోవడం నా ఇష్టం కాదు. అబద్ధ బోధలు ఏవైతే ఉన్నాయో వాటిని సంఘానికి చూపించి దీంతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పడమే నా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ప్రేమ కలిగి ఉండమని చెప్పిన క్రీస్తు బోధ నా హృదయంలో నిండుతుండగా నేను ఒకరిని ద్వేషిస్తే ప్రేమ కలిగిన వాడిని ఎలా అవుతాను? నేను ద్వేషిస్తుంది అసత్యాన్ని, అసత్య బోధను. వాక్యంలో ఉన్నటువంటిది కాకుండా వాక్యంలో లేని అజ్ఞానాన్ని బోధిస్తుండడమే నాకు వేదన కలిగిస్తుంది. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. అంతేగాని డినామినేషన్ని కానీ ఒక వ్యక్తిని కానీ అనడం నా ఉద్దేశం కానే కాదు. కనుక ఈ చిన్నవాడు చెబుతున్న ఈ మాటను పెద్దన్నలు పెద్ద మనసుతో అర్థం చేసుకొని సత్యాన్ని స్థాపించడానికి పూనుకోండి. ఈ చిన్నవాడు ఎప్పుడూ మీతో పాటు ఉంటాడు.
ఈ చిన్నవాడు ఎప్పుడూ తగ్గించుకొని ఉంటాడు, ఈ చిన్నవాడు ఎప్పుడు కూడా విధేయుడై ఉంటాడు. కానీ వాక్యం ప్రకటించే విషయంలో తప్పకుండా నా జీవం తోడు, నా దేవుని జీవం తోడు, యెహోవా ప్రవచింపమన్నది ప్రవచింపక మానను అన్న భక్తుని స్వరంతో ఏకీభవించి మాట్లాడుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. క్రీస్తునందు నా కుటుంబ ప్రజలారా, మీ అందరికీ శుభవార్త. మీ అందరి కోరిక మేరకు మీ అందరితో ఎక్కువ సమయం కలిసి దేవుణ్ణి ఆరాధించుటకు మా ఆరాధన సమయం ఎలిం ఆరాధనా మందిరంలో ప్రతి ఆదివారం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, మరియు సువార్త కూటం శనివారం సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు. ఆరాధన జరుగు స్థలం ఎలిం ఆరాధనా మందిరం, సత్యనారాయణపురం, స్లాడర్పేట, గుడివాడ. ప్రభు పేరిట మీ అందరికీ మా స్వాగతం.